పునరుద్ధానము అని అంటే మొదటి పునరుద్ధానము ఐదు ఐదు గుంపులుగా జరిగిద్ది అని చెబుతారు. మొదట యేసు ప్రభువు ఆ రోజు పునరుద్ధానుడైనప్పుడు ఆయనతో పాటు కొంతమంది లేపబడ్డారు. తర్వాత సడన్గా మనకి బోర శబ్దం మోగినప్పుడు ఇంకోసారి పునరుద్ధానం జరిగిద్ది. తర్వాత ఒక లక్ష నలభై నాలుగు వేల మంది ఒకసారి ఎత్తబడతారు. తర్వాత మహాశ్రమల కాలంలో క్రీస్తు విరోధి చేతిలో ఆరు వందల అరవై ఆరవ ముద్ర వేయించుకోనందుకు హతసాక్షులైనప్పుడు అదొక గుంపు లేపబడిద్ది. తర్వాత ఇద్దరు సాక్షులు లేపబడతారు. ఈ ఐదు గుంపుల్ని కలిపి మొదటి పునరుద్ధానం అంటారు అని అంటారు. ఇప్పుడు ఒక విషయం చెప్తాను వినండి. ఇలా గుంపులు గుంపులు గుంపులుగా పునరుద్ధానం జరిగేటట్లయితే ఇప్పుడే సువార్తని మీరు అంగీకరించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు యేసు ప్రభువు పునరుద్ధానమై వెళ్ళేటప్పుడు ఒక గుంపును తీసుకుని వెళ్ళాడు. అప్పుడు మీరు పొట్ల కాబట్టి అప్పుడు మొదటి పునరుద్ధానం అయిపోయింది అనుకుందాం. తర్వాత సడన్గా మనకు ఆకాశంలో ఒక బోర శబ్దం మోగబోతుంది. బోర మోగినప్పుడు సంఘం ఎత్తబడిద్ది. ఒకవేళ మీరు విడవబడ్డారు అనుకోండి, మీరేం చింతపడాల్సిన అవసరంలా. ఇప్పుడు ఈ థియరీ ప్రకారం సంఘం ఎత్తబడి పరలోకం వెళ్ళిపోయిన తర్వాత ఒక లక్ష నలభై నాలుగు వేల మంది ఇస్రాయేలీలు ఎత్తబడితే వాళ్ళ కాళ్ళు పట్టుకుని మీరు ఎత్తబడవచ్చు. అది పోయింది అనుకోండి, అప్పుడు మళ్ళీ ఇంకొక పునరుద్ధానం ఉందని చెబుతున్నారు. క్రీస్తు విరోధి వచ్చి ఆరు వందల అరవై ఆరో ముద్ర వేస్తున్నప్పుడు నేను యేసు ప్రభునే నమ్ముకుంటాను, నేను నీ ముద్ర వేయించుకోను అని అంటే మీరు హతసాక్షి అయితే మళ్ళీ యేసు ప్రభు మీకోసం ఇంకొక పునరుద్ధానం చేస్తాడు అని చెప్తున్నారు. కాబట్టి ఒక పునరుద్ధానం మిస్ అయినా ఇంకో పునరుద్ధానంలో మీరు పరలోకానికి వస్తారు అని చెబుతున్నారు. ఇప్పుడు ఒక విషయం చెప్తాను వినండి. ఒకవేళ అలా మొద సంఘం ఎత్తబడినప్పుడు ఎత్తబడకపోతే, మళ్ళీ క్రీస్తు విరోధి వచ్చినప్పుడు వాడు హతసాక్షులుగా కొంతమందిని చంపినప్పుడు ఆ గుంపులో ఉండినా మనం ఎత్తబడతాము అయితే, అప్పుడు ఇప్పుడే యేసు ప్రభువుని నమ్ముకోవాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు మొదటిసారి సంఘం ఎత్తబడేటప్పుడే మనం ఎత్తబడాల్సినంత అవసరం ఏముంది ఇప్పుడు? ఒకవేళ ఇది మిస్ అయితే ఆ పునరుద్ధానంలో మనం పాలు పొందొచ్చు కదా. అలా గుంపులు గుంపులు గుంపులుగా వెళ్ళేటట్లయితే మీకు అర్థమవుతుందా? అలా గుంపులు గుంపులుగా వెళ్ళేటట్లయితే, పునరుద్ధానం అనేది అంచెలంచెలుగా జరిగేటట్లయితే, మనం ఇప్పుడే యేసు ప్రభువుని నమ్ముకోవాల్సిన అవసరం లేదు. సంఘం ఎత్తబడేటప్పుడే మనం ఎత్తబడకపోతే, ఇంకొక పునరుద్ధానం ఉంటే ఇది మిస్ అయితే అందులో వెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం ఏముంది? అది తప్పు. ఈ ఈ గుంపులు గుంపులుగా వెళ్ళటం అనేది అది మిస్ఇంటర్ప్రిట్ అయ్యింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై మూడో వచనంలో పునరుత్థానం గురించి మాట్లాడుతా పౌలేమన్నాడంటే, ప్రతి వాడు తన వరుస క్రమంలో బ్రతికింపబడును. అంటే అర్థం ఏంటంటే, సంఘం ఒకేసారి ఎత్తబడిద్ది. ఆ ఎత్తబడే టైంలో అందరూ ఒకే మహిమలో ఉండరు. ఒక్కొక్కరికి ఒక్కొక్క మహిమ ఉంటుంది. హతసాక్షులైన వాళ్ళకి ఒక మహిమ ఉంటుంది. మామూలుగా రక్షింపబడి దేవుని కొరకు మామూలుగా మామూలు జీవితం జీవించిన వాళ్ళకు ఒక మహిమ ఉంటుంది. సంఘం ఈ భూమి మీద నుంచి ఎత్తబడి పరలోకంలోకి వెళ్తూ ఉంటుంటే అందరు ఈక్వల్గా ఉండరు. అందరికీ దేవుడు ఒకటే మహిమని ఇవ్వడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం ప్రకారము పరలోకంలో అల్పులు ఉంటారు, పరలోకంలో గొప్పవాళ్ళు ఉంటారు. సంఘం ఎత్తబడేటప్పుడు నీ వరుసలో నువ్వు నిలబడతావు. నీ మహిమ ఏ రేంజ్లో ఉందో ఆ రేంజ్లోనే నీ పక్కనున్న వాళ్ళు అందరూ అదే మహిమతో ఉంటారు. నీకంటే గొప్ప మహిమ ఉన్నవాళ్ళు ముందు వరుసలో ఉంటారు, నీకంటే తక్కువ మహిమ ఉన్నవాళ్ళు వెనక వరుసలో ఉంటారు. నీ మహిమకు ఈక్వల్ అయిన వాళ్ళు నీ వరుసలో ఉంటారు. నీ క్రమం చొప్పున నువ్వు ఎత్తబడి ఎత్తబడే గుంపులో ఉంటావు. అక్కడ గ్రీకు పదం ఒకటి వాడబడింది, ప్రతివాడు తన తన వరసలో బ్రతికింపబడును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ప్రతివాడు తన తన వరసలో బ్రతికింపబడును అంటే గ్రీక్ పదం ఏంటంటే టాగ్మా. వరుస క్రమము అనే దానికి టాగ్మా అనే పదం వాడారు. టాగ్మా అంటే నీ ర్యాంక్. ఆర్మీ యొక్క సోల్జర్స్ని అందరికీ ఒకటే ర్యాంక్ ఉండదు. కొంతమంది సిపాయిలు ఉంటారు, కొంతమంది క్యాప్టెన్స్ ఉంటారు, కొంతమంది మేజర్స్ ఉంటారు, కొంతమంది హవల్దార్స్ ఉంటారు. వాళ్ళకి ర్యాంక్స్ ఉంటాయి. ర్యాంక్ను బట్టి వాళ్ళు వాళ్ళ వరుసలో నిలబడతారు. పునరుద్ధానం అయినప్పుడు అందరూ ఒకే మహిమతో వెళ్ళం.
మోషేకు ఒక మహిమ ఉండిద్ది, అబ్రహాంకు ఒక మహిమ ఉండిద్ది, దానియేలుకు ఒక మహిమ ఉండిద్ది, మీకు ఒక మహిమ ఉండిద్ది, నాకు ఒక మహిమ ఉండిద్ది. నా స్పిరిచువల్ లెవెల్ను బట్టి, నేను ఈ భూమి మీద జీవించే జీవితాన్ని బట్టి, నీ స్పిరిచువల్ లెవెల్ను బట్టి, నీకు నువ్వు జీ ఈ భూమి మీద జీవించే విధానాన్ని బట్టి నీ క్రమము నీ వరుసలో ఉంటుంది. పునరుద్ధానం అనేది గుంపులు గుంపులుగా జరగదు, ఒకటే పునరుద్ధానం జరిగిద్ది. అది ఎప్పుడు జరిగిద్ది అని అంటే క్రీస్తు విరోధి వస్తాడు, వాడు చాలా మందిని చంపుతూ ఉంటాడు. కొంతమంది ధైర్యంగా వాక్యం ప్రకటిస్తారు, ధైర్యంగా యేసయ్య గురించి ఒప్పుకుంటారు. కొంతమంది విశ్వాసాన్ని బట్టి హతసాక్షులు అవుతారు. కొంతమందిని క్రీస్తు విరోధి ముట్టలేడు, ఎందుకంటే దేవుడు వాళ్ళని కాపాడతాడు. శ్రమల కాలంలో సంఘం ఉండిద్ది. ఆ శ్రమల కాలంలో సంఘం వెళ్తున్నప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క శ్రమ అనుభవిస్తూ ఉండినప్పుడు మహిమ వెంబడి మహిమ ఒక్కొక్క విశ్వాసిలో ఇంక్రీజ్ అయ్యిద్ది. దేవుని బిడ్డ, క్రైస్తవ్యం అనంటే సుఖానుభవం కాదు. మీరు యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ఒక మెర్సిడీస్ బెంజ్ కారు, ఒక బిఎండబ్ల్యూ కారు, ఒక పెద్ద బంగ్లా, కోట్ల రూపాయల డబ్బులు, విలువైన ఆస్తులు, బంగారం అన్నిటినీ దేవుడు ఇచ్చేసాడు అనుకోండి. మీరు ఈ భూమి మీద ఉన్నారు, మీరు కారుల్లో తిరుగుతున్నారు, మేడల్లో తిరుగుతున్నారు, బంగారం డబ్బులు అనుభవిస్తున్నారు. యేసు ప్రభు గురించి మీ మిమ్మల్ని ఎవరు తిట్టట్లేదు, అందరు మిమ్మల్ని పొగుడుతున్నారు పొగుడుతున్నారు పొగుడుతున్నారు, మీకు అసలు శ్రమే లేదు. కానీ ఒక రోజు మీరు చనిపోయారు అనుకోండి, మీరు పరలోకం వెళ్ళారు. పరలోకం వెళ్తే ఆ రోజు దేవుడు మీకు బహుమానాలు ఇచ్చే తీర్పు ఒకటి ఉంటుంది. ఆ రోజు దేవుని ఎదుట మీరు ఏ విషయంలో మెప్పు పొందుతారు? అరే, నా నిమిత్తం నువ్వు బిఎండబ్ల్యూ కారులో తిరిగావు, బంగ్లాల్లో ఉన్నావు, డబ్బులు ఖర్చు పెట్టుకున్నావు, బంగారం ఖర్చు పెట్టావు, బలా నమ్మకమైన దాసుడా రానాయనా నిన్ను ముద్దు పెట్టుకుంటాను, సంకనెత్తుకుంటానని యేసు ప్రభు అంటారా? అవన్నీ లోకపరమైన దీవెనలు అనుభవించో అయిపోయింది. వాటి వల్ల దేవుని రాజ్యానికి ఏం జరిగింది? వాటి వల్ల దేవునికి ఏమన్నా ఉపయోగం ఉందా? వాటి వల్ల ఆత్మల రక్షణ జరిగిందా? ఏమన్నా జరిగిందా నీకు బహుమానం ఇవ్వటానికి? అదే నువ్వు ఈ భూమి మీద ఉన్నప్పుడే నువ్వు సువార్త ప్రకటిస్తుంటే ఎవరో నిన్ను కొట్టారు. నువ్వు సువార్త ప్రకటిస్తుంటే కొంతమంది ఆత్మలు రక్షించబడినాయి. ఆ సువార్త ప్రకటించే క్రమంలో ఆ సువార్త ప్రకటించే క్రమంలో కొంతమంది నిన్ను తిట్టొచ్చు, అవమానపరచొచ్చు, నీ దగ్గర ఉన్నది లాక్కోవచ్చు, నిన్ను కొట్టొచ్చు, నిన్ను చంపొచ్చు, నీకున్న ఆస్తి మొత్తం తీసుకోవచ్చు, ఏదైనా జరగచ్చు, చివరికి నువ్వు చనిపోవచ్చు.
నువ్వు పరలోకం వెళ్ళావు. పరలోకం వెళ్తే నువ్వు పొందిన ఈ అవమానాలకి, నిందలకి, దెబ్బలకి, నువ్వు యేసయ్య కోసం చనిపోయిన విధానాన్ని బట్టి మీకు పరలోకంలో ఒక హయ్యెస్ట్ మహిమ ఉంటుంది. ఆర్మీలో చాలామంది ఉద్యోగం చేస్తారు. రిటైర్ అయిపోయిన తర్వాత వాళ్ళకి పెన్షన్ ఇవ్వటమో లేదా వాళ్ళకి కొంత డబ్బులు ఇచ్చి పంపించటమో చేస్తారు. కానీ అదే సైనికుడు యుద్ధంలో చనిపోయాడు అనుకోండి, అతడు హతసాక్షి అయినట్టు, అతడు మార్టైర్, హతసాక్షి అయినట్లు ఆర్మీలో అతని పేరు రికార్డెడ్ ఉంటుంది. వాళ్ళ పిల్లల పిల్లలకి చాలా చాలా ప్రొవిజన్స్ ఇస్తారు, గవర్నమెంట్ ఇచ్చింది, గొప్పగా చెప్పుకుంటారు. ఇతడు వీరుడు, వీర మరణం పొందాడు, దేశం కోసం ప్రాణం అర్పించాడు. అతని పేరు చిరస్థాయిగా భారతదేశ చరిత్రలో ఉంటుంది. అతనికి ఒక గొప్ప విలువ ఉంటుంది. దేవుని కోసం ఈ భూమి మీద శ్రమ అనుభవిస్తే పరలోకంలో మహిమ ఉంటుంది. అసలు శ్రమలే లేవు, అప్పుడు నీకు పరలోకంలో ఏముండిద్ది చెప్పండి? శ్రమల గుండా సంఘం ఎందుకు వెళ్ళాలి అని అంటే పరలోకంలో మహిమ ఉంది. మహిమ. యేసు ప్రభువుని వెంబడించిన పన్నెండు మంది శిష్యుల్లో పది మంది శిష్యులు ఏ ఒక్కళ్ళు కూడా సాధారణమైన మరణం మరణించల. ప్రతి వ్యక్తి హతసాక్షి అయ్యాడు. శ్రమలు అనేవి ఆది సంఘంలో ఇష్టపూర్వకంగా తీసుకున్నారు. మీరు అపోస్తుల కార్యాల గ్రంథం చదవండి. వాళ్ళని రాళ్ళు పెట్టి కొట్టినప్పుడు, వాళ్ళని జైల్లో పెట్టినప్పుడు, వాళ్ళని కొరడాలతో కొట్టినప్పుడు, వాళ్ళని హింసించినప్పుడు, వాళ్ళని బెదిరించినప్పుడు ఆది అపోస్తులు మోకరించి రెండు చేతులు పైకెత్తి, ప్రభువా నీ నామము నిమిత్తము మేము అవమానం భరించడానికి, నీ నామము నిమిత్తం మేము కొట్టబడటానికి మాకింత గొప్ప ధన్యత ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు అని చెప్పారు. యేసయ్య కోసము అవమానింపబడితే, యేసయ్య కోసం దెబ్బలు తింటే అది వాళ్ళు ఎంతో సంతోషంగా తీసుకున్నారు. శ్రమలను ప్రేమించారు సంఘం. ఆ సంఘం క్రీస్తు విరోధం చూసి భయపడే దినాలు కాదు. క్రీస్తు విరోధి వచ్చినప్పుడు మా యేసయ్యకి మా జీవితాన్ని అప్పగించాము, యేసయ్య కోసం మేము సాక్ష్యం ఇస్తాం, యేసయ్య వాక్యం ప్రకటిస్తాం, చంపితే చంపు అని తమ మెడలని క్రీస్తు విరోధి ఖడ్గం కింద పెడతారు ఈ క్రైస్తవులు.
వాళ్ళకి పరలోకంలో గొప్ప మహిమ ఉండబోతుంది, గ్రేటెస్ట్ గ్లోరీ. శ్రమలు వాటి తర్వాత కలగబోయే మహిమ, ఇది మామూలు విషయం కాదు. దేవుని బిడ్డ, ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు ఏం చెప్తున్నాయి అనంటే, మొదటి పునరుత్థానంలో ఎవరెవరు ఉంటారు అనంటే, క్రీస్తుని వ్యతిరేకి క్రీస్తు విరోధిని వ్యతిరేకించి వాడి బొమ్మకు మొక్కకుండా, వాడి ముద్ర వేయించుకోకుండా, వాడి సంఖ్యని చేతుల మీద తీసుకోకుండా కేవలం యేసు ప్రభుకి తమ జీవితాలు ఇచ్చి యేసయ్య గురించి సాక్ష్యం చెప్పి యేసయ్య వాక్యం ప్రకటించిన వాళ్ళు మొదలుకొని దేవుని బిడ్డలందరూ, నీతిమంతులందరూ, పరిశుద్ధులందరూ మొదటి పునరుత్థానంలో ఉంటారు. ఇది గుంపులు గుంపులుగా జరిగేది కాదు, ఇది వన్ టైం, ఒకే ఒక్కసారి సంఘం ఎత్తబడిద్ది. ఆ ఎత్తబడిన సంఘంలో ఈ భూమి మీద మొట్టమొదటి నీతిమంతుడిగా చనిపోయిన హేబేలు మొదలుకొని ఆ ఆఖరి వ్యక్తి వరకు ఎవరైతే క్రీస్తు విరోధి యొక్క ఖడ్గం కింద పరిశుద్ధులుగా దేవుని బిడ్డలుగా ఉండి చనిపోతారో ఆ ఆఖరి వ్యక్తి వరకే మొత్తం అందరూ ఒకే గుంపుగా లేపబడి పరలోకానికి ఎత్తబడతారు, దేవుని సముఖంలోకి కొనిపోబడతారు. ఇదియే మొదటి పునరుత్థానం. ఈ మొదటి పునరుత్థానం జరగాలి అని అంటే క్రీస్తు విరోధి రావాలి, వాడి బొమ్మ రావాలి, ఆరు వందల అరవై ఆరో ముద్ర రావాలి. అది వేయించుకోనందుకు, యేసయ్య గురించి సాక్ష్యం ఇచ్చినందుకు, వాక్యం ప్రకటించినందుకు హతసాక్షులు అవ్వాలి. అప్పుడు సంఘం ఎత్తబడిద్ది. ఇప్పుడే సంఘం ఎత్తబడిద్దా? లేదు. మరి ఇప్పుడేం చేయాలి? ఇప్పుడు సువార్త ప్రకటించాలి. సమయాన్ని పోనీయొద్దు, ప్రకటించు. సమయమందు అసమయమందు ప్రయాసపడు, సువార్తీకుని పనిచేయి, వాక్యం ప్రకటించు, చేతనైనంత వరకు వాక్యాన్ని ప్రకటించు, ఆత్మలు సంపాదించు. అందుకొరకే దేవుడు నిన్ను పిలిచాడు. మొదటి పునరుత్థానంలో మనం ఉంటాం, ఎత్తబడే సంఘంలో మనం ఉంటాం. అది అయిన తర్వాత వెయ్యేళ్లకి రెండవ పునరుత్థానం ఉంది. ఈ రెండవ పునరుత్థానం గురించి మనము ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పదకొండవ వచనం దగ్గర నుంచి చూడబోతున్నాం. మొదటి పునరుత్థానంలో మీరు ఉండాలి. అది మిస్ అయితే మీరు రెండవ పునరుత్థానంలో మీరు ఉంటారు అంటానికి గ్యారంటీ లేదు. ఇది ఏ మొదటి పునరుత్థానం. ఈ మొదటి పునరుత్థానంలో పాలుగలవారు పరిశుద్ధులు ధన్యులునై ఉన్నారు. ధన్యులను పరిశుద్ధులునై ఉన్నారు. దేవుని బిడ్డ, అట్టి ధన్యత దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్.